Hi friends, today's update commitment అడిగితే గొడవద్దు అంటున్న అనసూయ. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సినీ పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ అనేది ఎప్పటికీ తీరని సమస్య. ప్రతి ఒక్కరికి ఇది అనుభవంలోకి వస్తుంది. సెలబ్రిటీలు, హీరో హీరోయిన్లు కూడా తాము ఎదుర్కొంటున్న అనుభవాలను సోషల్ మీడియా వేదికగా ఇంటర్వ్యూల్లో వెల్లడి చేస్తుంటారు. బుల్లితెరపై యాంకర్గా మెరిసిన అనసూయ ప్రస్తుతం సినిమాల్లో బిజీగా ఉంటుంది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొని సందడి చేసింది. ఈ సందర్భంగా కాస్టింగ్ కౌచ్పై స్పందించింది. అటువంటి ఇబ్బందులు తనకు ఎదురైనప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో చెప్పింది. ఒక సినిమా గురించి చర్చించడానికి వెళ్ళినప్పుడు ఎదుటివారి ఉద్దేశం మొదట్లోనే మనకు అర్థమవుతుందని, మన నుంచి వారు ఏదైనా ఆశిస్తున్నారని అర్థమైనప్పుడు తన వరకైతే తన కుటుంబం, పిల్లలు, భర్త గురించి వారి ముందు మాట్లాడతానని, అప్పుడు వాళ్ళు ఈ టాపిక్ తన ముందుకు తీసుకురారంటూ చెప్పింది. పరిశ్రమలో ఉండాలి, మన ప్రయాణం కొనసాగాలి అంటే ఎవరితోనూ వివాదాలు పెట్టుకోకుండా లౌక్యంగా మాట్లాడాలని చెప్పింది. భవిష్యత్తులో వారు మనకు ఎదురైనా ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదని వివరించింది. కమిట్మెంట్ విషయంలో కర్ర విరగకుండా పాము చావకుండా అన్నట్లు వ్యవహరించాలని అనసూయ చెప్పుకొచ్చింది. ఫైర్ బ్రాండ్లా ముక్కుసూటిగా మాట్లాడే అనసూయ తనపై వచ్చే కామెంట్స్, ట్రోల్స్పై ఫైర్ అవుతుంటారు. అలాంటి అనసూయ కమిట్మెంట్ అడిగే వాళ్ళ నుంచి తెలివిగా తప్పుకోవాలని సూచించింది. గొడవలు పడటం సరికాదని చెప్పింది. సినిమాల్లో వరుస ఆఫర్లను అందుకుంటుంది. ప్రేక్షకులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న పుష్ప 2 సినిమాలో అత్యంత శక్తివంతమైన మహిళగా కనబడిపోతుంది. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.